U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
నమస్తే and welcome to Hit T V. N Convention Centre ని కూల్చివేయడంతో దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఇదే సమయంలో నెక్స్ట్ టార్గెట్ ఎవరు, వేటిని పడగొడుతున్నారు, అసలు వారి ప్లాన్ ఏంటి? ఇవే ప్రశ్నలు కొందరు బడా బాబుల మదిలో మెదులుతున్నాయి. ఈ నేపథ్యంలో కొందరి మంత్రుల గుండెల్లో గుబులు స్టార్ట్ అయింది, నెక్స్ట్ ఎవరి నిర్మాణాలకు చెక్ పెడతారో అని. అయితే ఇప్పుడు ఓ మంత్రి నిర్మాణం కూల్చనున్నారు. ఇంతకీ ఆ మంత్రి ఎవరు, ఏమా నిర్మాణం? Let's watch. N Convention Centre కూల్చివేతతో కొందరిలో భయం మొదలైంది. ఇక అదే సమయంలో ఏం జరుగుతుందోననే ఆందోళన వ్యక్తమవుతోంది. మరోవైపు చెరువుల్లో ఆక్రమణల కూల్చివేత నిరంతరం కొనసాగుతుందని హైడ్రా అధికారులు చెబుతున్నారు. మేడ్చల్ జిల్లా పరిధిలోని మాజీ మంత్రి మల్లారెడ్డికి చెందిన కళాశాలలు, హాస్టళ్లు, చెరువుల ఎఫ్టీఎల్ బఫర్ జోన్ ప్రభుత్వ స్థలాల్లో నిర్మించారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. రేవంత్ రెడ్డి ముఖ్యంగా ముఖ్యమంత్రి కాగానే మల్లారెడ్డి ప్రభుత్వ స్థలంలో ఆక్రమించి నిర్మించిన నిర్మాణాన్ని కూల్చివేయించారు. ఇప్పుడు ఎన్ కన్వెన్షన్ సెంటర్ ను పడగొట్టిన తర్వాత తదుపరి కూల్చివేతలు మల్లారెడ్డికి సంబంధించిన నిర్మాణాలేనని పొలిటికల్ వర్గాల్లో చర్చ జరుగుతోంది. ఇక మల్లారెడ్డికి సంబంధించిన పలు నిర్మాణాలపై కోర్టు స్టేలు ఉన్నాయి. కాప్రాలోని మల్లారెడ్డికి సంబంధించిన ఒక నిర్మాణం ఉంది. అయితే దానిపై ఇటీవల స్టే వేకేట్ అయినట్లు తెలుస్తోంది. దీంతో చర్యలు తీసుకునేందుకు మేడ్చల్ అధికారులు రెడీ అవుతున్నారు. గతేడాది వానాకాలంలో మల్లారెడ్డి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఆసుపత్రిలోకి వాన నీళ్లు చేరాయి. అప్పట్లో మల్లారెడ్డిపై ప్రతిపక్షాలు తీవ్ర స్థాయిలో విమర్శలు చేశాయి. ముఖ్యంగా అప్పటి కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు రేవంత్ రెడ్డి పలు దస్త్రాలను విలేకరులకు అందించారు. మల్లారెడ్డి అనేక అక్రమాలకు పాల్పడి కళాశాలలు, ఇతర భవనాలు నిర్మించాలని ఆరోపించారు. ఇక దీనిపై కోర్టులో కేసులు కూడా వేశారు. ఆ సమయంలో మల్లారెడ్డి బహిరంగంగా రేవంత్ రెడ్డికి తొడగొట్టి మరీ సవాల్ విసిరారు. ఆ తర్వాత ఏడాది గడవగానే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు. ఆయన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు చేసినట్లుగానే ఇప్పుడు అక్రమ నిర్మాణాలపై దృష్టి సారించారు. నేలమట్టం చేస్తున్నారు. మల్లారెడ్డికి సంబంధించినవి ఇవి మాత్రమే కాకుండా మేడ్చల్ ఇతర ప్రాంతాలలో నిర్మించిన కళాశాలలు కూడా ప్రభుత్వ స్థలాలు ఆక్రమించి కట్టినవేనని ఆరోపణలు వినిపిస్తున్నాయి. అంతకుముందు సంవత్సరం IT అధికారులు మల్లారెడ్డి విద్యా సంస్థల్లో తనిఖీలు నిర్వహించారు. ఆ సమయంలో పలు కీలక డాక్యుమెంట్లను స్వాధీనం చేసుకున్నారు. ఆ కేసుకు సంబంధించి ఇప్పటికీ కోర్టులో విచారణ కొనసాగుతోంది. మళ్లీ ఇప్పుడు ఆయన విద్యా సంస్థలపై హైడ్రా చర్యలు తీసుకుంటుంది అనే చర్చ జోరుగా సాగుతోంది. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit T V.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.